పార్టీ వారితో కుమ్మక్కై వంశీని అరెస్ట్ చేశారనే విషయాన్ని డీజీపీ గారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాం అంతేకాదు పొద్దున్న నుంచి ఎవరిని కలవనీలా వారి సతీమాని వెళ్తుంటే ఆమెను అడ్డగించారు ఆమెను వెళ్ళనీయలేదు అడ్వకేట్స్ వెళ్ళి కలవాలని ప్రయత్నం చేశారు న్యాయ సహాయం ఇద్దామని ఏంటి ఎఫ్ఐఆర్ ఏంటి దాని కథ ఏంటి తెలుసుకొని కోర్టులో ఆర్గ్యూ చేద్దామని ఎక్యూజ్డ్ అనే వ్యక్తి ఎక్యూజ్డ్ అంటే నేరారోపణ చేయబడినవాడు నేరారోపణ చేయబడిన వాడే తప్ప నేరస్తుడు కాదు ఎవరైనా సరే ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారు అని ఏదైనా అయితే అలాంటి వ్యక్తిని కలుసుకోవడానికి కూడా మీరు పోలీసులు ఎలా చేయట్లేదంటే ఇది దుర్మార్గం రాక్షస పాలన దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలని డీజీపీ గారికి మేము ఇవ్వాలని ప్రయత్నం చేశాం మా ప్రయత్నం చేశాం అయితే ఇంత దారుణంగా జరుగుతున్న అంశాన్ని మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం డీజీపీ గారి దృష్టికి కూడా మా కర్మ ఏంటంటే కలవలేదు కాబట్టి మీ ద్వారా ఆయన కూడా డీజీపీ గారిని కూడా చూడమని కూడా మేము కోరుతున్నాం ఈ రిపండేషన్ కూడా ఎవరు తీసుకోలేదు ఈ రిపండేషన్ కూడా వారు చూడాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను అవసరమైతే ఆయన మళ్ళీ కోరితే డీజీపీ గారు కోరితే చదివి కూడా వినిపిస్తాయి ఎందుకంటే ఆయనతో కలుసుకునే అవకాశం మాకు కల్పించలేదు రాష్ట్ర డీజీపీ గారు శాంతి భద్రతలు కాపాడవలసిన హెడ్ ఆఫీస్కి అపాయింట్మెంట్ ఇస్తే వచ్చాము అయినా ఆయన కలవలేదు ఏంటో మాకు అర్థం కాలేదు ఇది ఒక అంశం రెండో అంశం అబ్బాయి చౌదరి గారు బెంగళూరు మాజీ శాసనసభ్యులు నేను మీరు చాలా వీడియోలో ఉంటారు ఆయన ఏలూరులో పెళ్లికి వెళ్ళాడు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు సరే ఆయన ఇంతకు ముందు కూడా శాసనసభ్యులు ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి ఆయన ఎంతో మంచివాడనేది ఆయన కారు అడ్డం ఉందని చెప్పేసి పచ్చిపూతులు తిట్టాడండి అబ్బాయి చౌదరి గారి డ్రైవర్ని పచ్చిపూతులు తిట్టాడు మ్యాన్ హ్యాండిల్ చేసే ప్రయత్నం చేశాడు ఆ పచ్చిపూతులన్నీ కూడా మా సోషల్ మీడియాలో చాలా బ్రహ్మాండంగా వైరల్ అవుతున్నాయి చూడండి ఆయన అబ్బాయి చౌదరి గారి మీద కేసు పెట్టి అరెస్ట్ చేయాలని ప్రయత్నం చేస్తారు పోలీసులు దాన్ని సహకరిస్తున్నారు ఇది అన్యాయం అండి అబ్బాయి చౌదరి గారు కారు డ్రైవర్ని తిట్టాడు అబ్బాయి చౌదరి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు మాట్లాడి ఆయన మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇది అన్యాయం డీజీపీ గారు అని రెండవ రిపండ్ చేసిన ఇవ్వాలని మేము ప్రయత్నం చేసాం ఇందాక నేను ఎక్కడో మా చింతమేని ప్రభాకర్ గారు శాసనసభ్యులు వారిని చూస్తున్నా అసలు నేను అలా తిట్టడానికి గల కారణం ఏంటో తెలుసా నాకు అంత ఆవేశం తీసుకురావడానికి కారణం ఏంటో తెలుసా అని చెప్తున్నాడు ఆయన ఎవడన్నా నేరం చేసి ఎవడన్నా మర్డర్ చేస్తే నేను అసలు మర్డర్ చేయడానికి గల కారణం ఏంటో తెలుసా అర్థం చేసుకోగలరా అంటే ఏం చెప్పాలి నేరం చేశాడు ఇష్టమైన తిట్టాడు అన్యాయంగా అక్రమంగా ప్రవర్తన చేశాడు కారు అడ్డం పెట్టినందుకేనంట కారు దోలో అడ్డం పెడతారు సహజంగా మనం వెళ్తున్నప్పుడు కారు తప్పుకోమంటే తప్పుకుంటారు ఈ రకంగా రౌడీయుతం చేసే పరిస్థితికి తెలుగుదేశం శాసనసభ్యులు వస్తున్నారు దీనికి పోలీసులు సహకరిస్తున్నారు అలా సహకరించడం తప్పు అని చెప్పేందుకు మేము డీజీపీ గారిని వాళ్ళు కలవాలనుకున్నాం మేమందరం కానీ ఆయన కలవలేదు ఆయన చట్టబద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి డీజీపీ గారు గౌరవనీయులు ఐపీఎస్ ఆఫీసర్ మిమ్మల్ని కలవకపోయినా మా రికమండేషన్ ఆయన తీసుకోకపోయినా ఆయన యాక్షన్ తీసుకుంటారు ఈ ప్రెస్ చూస్తారు ఈ మీడియా సమావేశం చూస్తారని నేను అనుకుంటున్నా చూడకపోతే మా కర్మ అది మేమేం చేయలేం ఇక్కడ జరిగిన ఇంకొక విషయాన్ని కూడా చెప్పాలా ఇవాళ మేము అప్పరెడ్డి గారు మేము అందరం కలిసి డీజీపీ గారిని కలవాలనుకున్నాం డీజీపీ గారిని కలవాలనుకుని డీజీపీ గారి దగ్గర పిఎస్ గానో పిఏ గానో పనిచేస్తున్న గోవిందరావు గారికి ఫోన్ చేశాం ఫోన్ చేస్తే ఇందాక నేను చెప్పినట్టుగా నాలుగు ముప్పై ఐదుకి లోపు మీరు వస్తే ఆయన కలుస్తారు అన్నాం మేము నాలుగు ముప్పైకి వచ్చి కూర్చున్నాం పైన డీజీపీ గారు ఉన్నారు అరగంట కూర్చున్న తర్వాత డీజీపీ గారు వెళ్ళిపోయారని చెప్పారు వెళ్ళిపోయారు సరే వెళ్ళిపోతే మేము ఏం చేయాలి ఈ రిపటేషన్ ఎవరికైనా అంటే ఎవరు తీసుకోలేదే ఎవరు తీసుకోమన్నారు నేను డీజీపీ గారు వెళ్ళిపోతే మేము ముందు అడిగి అపాయింట్మెంట్ తీసుకుని డీజీపీ గారి దగ్గరికి మేము వచ్చాం కదా ఆయన ఆయన బిజీగా ఉంటే ఉండొచ్చు తప్పు తప్పు బీజేపీ గారు రాష్ట్ర శాంతి భద్రతలు కాపాడవలసినటువంటి ప్రధానమైన వ్యక్తి కాబట్టి బిజీగా ఉండొచ్చు మాబోటి వాళ్ళని అపోజిషన్లో ఉన్నటువంటి వాళ్ళని మంత్రులుగా ఊడిపోయిన వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఊడిపోయిన వాళ్ళని కలవలేకపోవచ్చు ఆయన అంత బిజీగా ఉంటే కలవకపోతే నా ఇన్ఫీరియర్ ఆఫీసర్ ఇంకొక ఇంకో ఆఫీసర్కి ఇవ్వండి అని ఎండార్ చేయాలి కదా గౌరవంగా ప్రజాస్వామ్యంలో అది కూడా లేదు ఎవరైతే తీసుకుంటారంటే ఎవరు తీసుకోరన్నారు చివరికి గోడ కంటి చూద్దాం ఇక్కడ అంటియడానికి లేదు అన్నారు వాట్ ఈస్ దిస్ ఎంత దుర్మార్గం ఉంది ఈ పరిపాలనని అడుగుతా ఉన్నా చంద్రబాబు పరిపాలన దుర్మార్గంగా ఉంటే ఫర్లా లోకేష్ పరిపాలన దుర్మార్గంగా ఉంటే ఫర్లా లేదా హోం మంత్రి అనిత గారి పరిపాలన దుర్మార్గంగా ఉంటే పర్లా డీజీపీ గారి పరిపాలన ఆయన పేరేంటి హరీష్ కుమార్ గుప్తా గారి పరిపాలన కూడా ఇంత దుర్మార్గంగా ఉంటే ఎలాగన్నా అయ్యా తమరు ఐపీఎస్ ఆఫీసర్ మీరు శాంతిబద్ధత కాపాడవలసిన వారు రేపు ఏదైనా కోర్టులు అడిగితే మీరు సమాధానం చెప్పాలి అనిత్ గారు సమాధానం చెప్పరు లేదు లోకేష్ గారు వచ్చి సమాధానం చెప్పరు ముఖ్యమంత్రి గారు వచ్చి సమాధానం చెప్పరు హరీష్ గుప్తా గారు వచ్చి సమాధానం చెప్పాలి ఈజ్ మోస్ట్ సీనియర్ ఆఫీసర్ గౌరవం లేకపోతేలాగు మీరు ఈ రిప్రజెంటేషన్ తీసుకుని చిత్తుబుట్లో పారేస్తారో మీరు పెట్టుకుని దాన్ని చదువుకొని ధర్మధర్మాలు ఆలోచిస్తారో వేరే అంశం కనీసం తీసుకోవడానికి కూడా అంత బద్ధకం అయితే తీసుకోవడానికి మీరు బిజీగా ఉంటే మీ దగ్గర ఉన్న ఆఫీసర్ని అపాయింట్ చేయడానికి ఏంటి ఇబ్బంది ఎందుకు మమ్మల్ని మీరు అనుమా అవమానిస్తున్నారు ప్రజాస్వామ్యంలో ఇది ధర్మమా న్యాయమా ఆలోచించమని మనం చేస్తున్నాం కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన పోలీస్ యంత్రాంగం చేయటం చాలా బాధాకరం ఇవాళ కూడా నేను మనవి చేస్తున్న హరీష్ గుప్తా గారిని ద సీనియర్ మోస్ట్ ఐపీఎస్ ఆఫీసర్ డీజీపీ ఇప్పటికైనా ఈ రికండేషన్లు మీరు ఎవరైనా పంపించి తీసుకోండి లేకపోతే మళ్ళీ వచ్చి అంటే మళ్ళీ ఇస్తాం టేక్ ఇమీడియట్ యాక్షన్ ఇవాళ వంశీని ఉదయం ఆరు గంటలకు అరెస్ట్ చేసి ఇవాళ రాత్రి లోపల మీరు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీరు హాజరుపరచాలి హాజరుపరచకపోతే అది మీరు చట్ట వ్యతిరేకమైన కార్యకలాపాల కిందకు వస్తుంది అసలు ఫాల్స్ కేసులు పెట్టి మీరు చంద్రబాబు నాయుడు లోకేష్ గారు చెప్పినట్టుగా ప్రవర్తించడం పోలీస్ యంత్రాంగానికి సరైనటువంటి విధానం కాదు అని చెప్పి వెళ్ళదామని వచ్చాం ఇది జరిగిన విషయం సో వెల్ యు గో టు గవర్నర్ ఆల్సో సో ద యు విల్ టేక్ డిసిషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యు హావ్ టు టేక్ ది యు హావ్ టు టేక్ రిప్రజెంటేషన్స్ దట్ ఇస్ ద డ్యూటీ ఆఫ్ ది పోలీస్ ఆఫీసర్ ఇఫ్ హి ఇస్ బిజీ హిస్ అపాయింట్ అనదర్ పర్సన్ టు టేక్ దిస్ We are all politicians he is one one is an mlc he is also an mlc ఇస్ ఎన్ ఎక్స్ ఎంఎల్ఏ ఎం ఎన్ ఎక్స్ మినిస్టర్ వాట్ ఈస్ దిస్ ద డెమోక్రసీ వి పోలీస్ హెడ్ క్వార్టర్స్ విత్ ది అపాయింట్మెంట్ విత్ ది అపాయింట్మెంట్ ఐఎమ్ ట్రెస్ ఇట్ విత్ ది అపాయింట్మెంట్ వి క్యామ్ హియర్ బట్ నో బడిస్ కేరింగ్ ఇట్ వాట్ ఈస్ దిస్ అంటే నేను అనేది ఏంటంటే పోలీస్ హెడ్ క్వార్టర్లోనే ఇంత దారుణంగా ఉంటే ఇంకా చిన్న పోలీస్ స్టేషన్లో ఏముంటుంది చెప్పండి ది ది హెడ్ క్వార్టర్ ఆఫ్ ది స్టేట్ దిస్ ఇస్ ద సిచ్యువేషన్ ఇన్ ఆంధ్రప్రదేశ్ ఇది ఉన్న వాస్తవం ఇదే విషయాన్ని చెప్తున్నాం వంశీ మీద కుట్ర చేసి కేసులు పెడుతున్నారు మీకు రాజకీయ కక్ష ఉంది వంశీ మీద వంశీ మిమ్మల్ని చాలాసార్లు విమర్శించాడు మీరు కూడా విమర్శించండి వంశీ మీ పార్టీలో గెలిచి మా పార్టీతో పోటీ చేశాడు మీ కక్ష ఉంది ఉన్నాయండి అరే మా పార్టీలో గెలిచి మీ పార్టీలో చేరిన వాళ్ళకి మంత్రులు ఇచ్చారు కదా స్వామి మీరు ఇద్దరికి మీ పార్టీలో గెలిచిన వాళ్ళకి మీ సామాజిక వర్గం అయితే మా పార్టీలో ఉండకూడదా మిమ్మల్ని విమర్శించకూడదా అప్పుడు ఏమైంది కొడాలని సంగతి కూడా చూస్తూ ఉంటున్నారంట చూడండి చూద్దాం ప్రజాస్వామ్యంలో అన్ని నోట్ చేసుకునే ఉంటారు అన్ని బాగ్యులు తీరుస్తారని కూడా నేను మనవి చేస్తున్నా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు పోలీస్ యంత్రాంగం ఇప్పటికైనా సరి చేసుకోవాలని డీజీపీ గారు హరీష్ గుప్తా గారిని మీ మీడియా ద్వారా నేను ఆయన రిక్వెస్టింగ్ దాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ